తర్వాత లీడర్ల క్యాంపెయిన్, మధ్యాహ్నం అంతా పార్టీ ఆఫీసులోనే క్యాడర్తో మంతనాలు, లేదంటే ఏసీ ఫంక్షన్ హాల్లో మీటింగ్స్. రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర వడగాలులు, పలు చోట్ల 45 డిగ్రీలు దాటిన టెంపరేచర్లు. ఈసారి ఈ ఎండలేమో కానీ ఓ పక్క ఎండలతో పాటు కార్యకర్తలను కూడా కరెక్ట్ చూసుకుంటలేరట. మరి తగ్గుతుందంట మానం, ఏమంటారు, మర్యాదలు తగ్గుతున్నాయంట. కార్యకర్తలను జర కరెక్ట్గా ఆలోచించి సపోర్ట్ చేస్తలేరట. మరి చూసి మరి అవి ఏమంటారు, పానీయాలు తాగిపిస్తలేరట, చల్ల పానీయాలు అవి అసలే పోతలేవంట, సాయంత్రం కూడా అందుతలేవంట రంగులీళ్ళు. మరి జాగ్రత్త సుమా. మరి ఎంబడి తిరిగేటోళ్ళే ఏరు. ఎట్లా అంటే ఎండకి తిరిగి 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 ఏంది పొద్దుగా లేచి చూసుకోరు మరి అవుతుంది. మరి రెండో దశలో 63% పోలింగు, త్రిపురలో అత్యధికంగా 79.46%, యూపీలో అత్యల్పంగా 54.80%. 13 రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాల్లోని 88 నియోజకవర్గాల్లో ఎన్నికలు జరిగినటువంటిది. ఇక లాస్ట్కి వచ్చేసరికి కాంగ్రెస్ పార్టీయా బీజేపీ పార్టీయా ఆడ గద్దె మీద ఎవరుంటారు? అన్ని స్కీమ్లను అమలు చేస్తేనే రాజీనామా చేస్తా, బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు వెల్లడి. రాజీనామా లేఖతో అమరవీరుల స్తూపం వద్దకు రాక. నేను మొన్న చెప్పిన మిత్రులారా, మీ అందరికీ నేను andari news ద్వారా మొన్న చెప్పిన, ఫస్ట్ డే వీళ్ళిద్దరు మాట్లాడుకున్నప్పుడు చెప్పిన ఏమని, అన్ని స్కీములను అమలు చేస్తేనే రాజీనామా చేస్తా అంటే రైతు రుణమాఫీ 2 లక్షల రూపాయలు కనుక నేను 15 ఆగస్టులోగా చేస్తా, నువ్వు రాజీనామా చేస్తావా హరీష్ రావు అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి ఆ యొక్క మాట సవాలుకు ప్రతి సవాలుగా హరీష్ రావు చెప్పింది ఏంటంటే, ఖచ్చితంగా నేను రాజీనామా చేస్తా, 2 లక్షల రుణమాఫీతో పాటు 6 గ్యారంటీలను కూడా అమలు చేయి. అది కాదు ఈయన రాజీనామా చేయడు. ఈడ చెప్పకనే చెప్పింది అది, కాంగ్రెస్ పార్టీ చేయదు, 6 గ్యారంటీలు అమలు చేయదు, ఈయన నేను రాజీనామా చేయడు అన్నట్టుగా. ఈడ ఇప్పుడు ఏమర్థమైపోయింది కాబట్టి దీన్ని బట్టి ఓట్లు వన్కేయాలో వన్కేయరు. రాజీనామా లేఖతో అమరవీరుల స్తూపం వద్దకు రాక రైతు రుణమాఫీతో పాటు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన అన్ని హామీలను ఆగస్టు 15లోగా అమలు చేస్తే తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానని బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. తనకు రాజకీయాల కంటే పేద ప్రజల ప్రయోజనాలే ముఖ్యమని చెప్పారు. 5 ఏళ్లు తాను పదవిలో లేకపోయినా పర్వాలేదన్నారు. అంటే 5 ఏళ్ల తర్వాత పదవిలోకి రాగలుగుతాము, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను నెరవేర్చదు, పండబెట్టి దొక్కుడే అనేటువంటి మాటలు ఈయన మాట్లాడాడు. అయితే డూప్లికేట్